క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదో కీర్తన నలభై రెండు వచనం. నీ మాట నమ్ముకుని ఉన్నాను, నీ మాట నమ్ముకుని ఉన్నాను. దేవుడు తాను చేస్తానన్న దాన్ని చేసి తీరతాడని మనం ఎంతవరకు నమ్మగలమో మన విశ్వాసం అంత బలంగా ఉందనుకోవాలి. విశ్వాసానికి మన ఆలోచనలతో కానీ అభిప్రాయాలతో కానీ ఒక విషయం జరగడానికి అవకాశం ఉందా లేదా అన్న మీమాంసతో కానీ నిమిత్తం లేదు. బయటికి కనిపించే దానితో పని లేదు. వీటన్నిటినీ విశ్వాసానికి ముడిపెట్టాలని చూస్తే మనం దేవుని మాటను నమ్మడం లేదనే విషయం అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడు అంటే ఇక మనకి చీకట్లో పని లేదు. విశ్వాసం అనేది కేవలం దేవుని మాట మీదనే ఆధారపడి ఉంటుంది. ఆయన మాటను మనం ఉన్నదున్నట్టుగా నమ్మితే మన మనసుకి శాంతి ఉంటుంది. మనలోని విశ్వాసాన్ని వాడుకోవడం దేవునికి ఎంతో సంతోషదాయకం. మొదటిగా మన ఆత్మలను దీవించడానికి, రెండవదిగా సంఘాన్ని, సంఘంలో చేరిన వాళ్ళని కూడా దీవించడానికి. అయితే ఇలా ఉపయోగపడే స్థితి నుంచి మన విశ్వాసం లేకుండా ఉంటే గనక మనం మొహం చాటేసుకున్న వాళ్ళం అవుతాం. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనాలంటే, నా పరలోకపు తండ్రి ఈ శ్రమల గిన్నెను నా చేతిలో ఉంచాడు, ఇది గడిచిన తర్వాత ఆయనే నాకు రుచికరమైన దాన్ని తాగనిస్తాడు. శ్రమలనేవి విశ్వాసానికి ఆహారం. మన పరలోకపు తండ్రి చేతుల్లోనే ఉందాం. తన పిల్లలకి మంచి చేయడమే ఆయన మనసుకు ఆనందం. విశ్వాసం ఉపయోగపడడానికి, అభివృద్ధి పొందడానికి సాధనాలు కేవలం కష్టాలు, శ్రమలు మాత్రమే కావు. వాక్యాన్ని చదవడం, తద్వారా దేవుడు తన గురించి తాను చెప్పుకున్న దాన్ని, మనతో చెప్పుకున్న దాన్ని ఆకలింపు చేసుకోవడం కూడా విశ్వాసం పెంపొందించుకునే మార్గాలే. నీకు దేవుని వాక్యంతో ఉన్న పరిచయం వల్ల నువ్వు చెప్పగలగాలి, నా దేవుడు ఎంత ప్రేమామయుడు అని. అలా కాని పక్షములో నేను అపేక్షగా మిమ్మల్ని అర్థిస్తున్నాను, ఇలాంటి స్థితి నుంచి బయటికి తీసుకురమ్మని ప్రభువుని అడగండి. ఆయన దయని, మృదుమధురమైన ఆయన లాలనను మీరు పూర్తిగా అనుభవించండి. ఆయన ఎంత మంచివాడో తెలుసుకోండి. తన పిల్లలకి క్షేమం జరగడం ఆయనకి ఎంత ఇష్టమో తెలుసుకోండి. ఇలాంటి మానసిక స్థితికి మనం ఎంత దగ్గరగా రాగలిగితే అంత నిశ్చింతగా మనల్ని మనం ఆయన చేతులకు అప్పగించుకుంటాం. మన బ్రతుకులో ఆయన ఏమి చేసినప్పటికీ తృప్తిగానే ఉంటాం. అప్పుడు శ్రమలు వస్తే మనం చెప్పగలం, వీటి ద్వారా దేవుడు నాకేమి చేయనున్న చేయనయ్యున్నాడో నేను ఓపికగా కనిపెట్టి చూస్తాను. ఆయన ఏదో ఒక మేలు చేస్తాడని నిశ్చయాన్ని కలిగి ఉంటాం.
ఈ విధంగా ఒక హుందాతనంతో ఈ లోకం ఎదుట సాక్ష్యం ఇవ్వగలం. మరి ఆ విధంగా ఇతరుల్ని బలపరచగల బలపరచగలిగి మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించుకోగలుగుతూ దేవుని కృపలో వర్ధిల్లడానికి మనం సిద్ధపడదామా? ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా కేవలము ఆయన మాటనే మనం నమ్ముకుందాం. మనకు వినబడే లోక సంబంధమైన మాటలు, మనుషుల మాటలు ఏవి మన మనసుని స్పందింప చేయకూడదు. దేవుని మాట మాత్రమే మనల్ని సంధించాలి, మన హృదయంలో స్పందన కలగచేయాలి. అప్పుడే సిసలైనటువంటి దీవెన మనం సంపాదించుకుంటాం. అందుకై దేవుని మాట మీద అపారమైన విశ్వాసాన్ని కలిగి ఉందాం. ప్రతి సందేహాన్ని తొలగించుకుందాం. సంతోషకరమైన జీవితాన్ని పొందుకుందాం. ఆ రీతిగా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ, కృప, అన్యోన్య సహవాసాలు మనందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.